మొహం మీద తలుపులు వేసిన మానస్ తీరుకు జానకి మనసు ముక్కలయ్యింది. పెళ్ళైన మొదటి రోజు అతనితో కలిసి గృహప్రవేశం చేసిన సంఘటనలు కళ్ళల్లో మెదులుతుంటే ఈరోజు జరిగిందంతా గుర్తొస్తూ ఒంటరిగా మిగిలిపోయిన తనని తాను చూసుకుంటుంటే తెరలు తెరలుగా ఏడవసాగింది. బాగా ఏడవటం వల్లనో లేక స్ట్రెస్ వల్లనో కానీ కళ్ళు తిరిగి పడిపోతున్న సమయానికి జానకిని పట్టుకుంది చిన్నారి. ఉదయాన్నే మార్కెట్కి వెళ్ళిన చిన్నారి తిరిగి వచ్చేసరికి జరగాల్సిందంతా జరిగిపోయింది. అక్క ఏమైంది? నువ్వు బాగానే ఉన్నావా? అని గట్టిగా పట్టుకొని కంగారుగా అడిగింది చిన్నారి.
చిన్ని
అంటూ తనని పట్టుకొని పెద్దగా ఏడ్చేసింది జానకి. ఎందుకు ఏడుస్తున్నావక్క? నువ్వెందుకు ఇలా బయటున్నావు?
మీ మీ బావ నన్ను గెంటేశారు
అంటూ ఏడుస్తూనే చెప్పింది. ఏం మాట్లాడుతున్నావక్క? అసలు బావ ఎప్పుడొచ్చారు? అని ఏమీ తెలియనట్టు అయోమయంగా అడిగింది చిన్నారి.
ఉదయం ఒంటరిగా కాదు రెండో పెళ్లి చేసుకుని వచ్చారు
అంటూ జానకి కన్నీళ్లతో చెప్పగానే షాక్ అయింది చిన్నారి. ఏంటక్కా నువ్వు పిచ్చిగాని పట్టిందా లేదా ఉదయాన్నే కలేమైనా కన్నావా? అంటూ నమ్మలేక కోప్పడింది చిన్నారి.
నిజం చెప్తున్నాను చిన్ని.
అంటూ జరిగిందంతా చెప్పింది జానకి. ఆ మాటలు వినగానే జానకి గురించి ఎంత బాధ కలిగిందో అంతకు పదింతలు మానసు స్మిత మీద కోపం వచ్చింది చిన్నారికి. వెళ్ళగొట్టడానికి వాళ్ళెవరసలు? ఇది నీ ఇల్లు, పద దాని సంగతి తేలుద్దాం అంటూ జానకి చేతిని గట్టిగా పట్టుకుంది. ఆ మాటలకి జానకికి కూడా ధైర్యం వచ్చి గుమ్మం దగ్గరికి వెళ్ళింది. తలుపును గట్టిగా నెట్టేయగానే లాక్ వేయకపోవడంతో అవి తెరుచుకున్నాయి. ఆ సౌండ్కి మానస్ స్మిత గదిలో నుండి హాల్లోకి వచ్చారు. బయటకు గెంటేసినా సిగ్గు లేకుండా మళ్ళీ వచ్చావా అంటూ కోపంగా అరిచింది స్మిత. సిగ్గులేనిది నీకే, మా అక్కనంటావేంటి అని కళ్ళు పెద్దవి చేసి గద్దించింది చిన్నారి
చిన్నారి, ఈ విషయంలో నువ్వు జోక్యం చేసుకోకు.
అసలు ఎవరిది అంటూ చిన్నారిని తేరపారా చూసింది స్మిత. నా చెల్లి. ఓహ్, ముందు నువ్వు, తరువాత నీ చెల్లి, ఆ తర్వాత నీ ఫ్యామిలీ మొత్తాన్ని దింపేసి మానస్ ఆస్తిని అప్పనంగా అనుభవించాలి అని ప్లాన్ చేశావన్నమాట అంటూ వెటకారంగా చూసింది స్మిత. ఏయ్, మా అక్క వ్యక్తిత్వం గురించి తెలియకుండా నోటికి వచ్చినట్టు మాట్లాడితే నాలుక తెగ్గోస్తా జాగ్రత్త అని వేలు చూపిస్తూ బెదిరించింది చిన్నారి. పిల్లికి ఎలుక సాక్ష్యమా? పచ్చగా ఉన్న కాపురంలో చిచ్చు పెట్టడానికి వచ్చిన నీతో నాకేంటి మాటలు అంటూ మానస్ వైపు చూసింది చిన్నారి.
నేను చెప్పాల్సిందంతా మీ అక్కతో చెప్పాను చిన్నారి. నువ్వు చిన్నపిల్లవి, ఈ విషయానికి దూరంగా ఉండు.
అని సీరియస్గా చెప్పాడు మానస్.
నేను మీకంటే చిన్నదాన్నేమో కానీ మా అక్కల అమాయకురాల్ని కాదు బావా. తన కోసం మాట్లాడడానికి వెనక ముందు ఎవరూ లేరనే కదా తన పట్ల ఇంత అన్యాయంగా ప్రవర్తిస్తున్నావు. మా అక్కల అనుకువగా ఉండే భార్యను చేజేతులా దూరం చేసుకొని ఈ సంస్కారం లేని దాన్ని పెళ్లి చేసుకుంటావా?
స్మిత గురించి నోటికొచ్చినట్టు మాట్లాడు చిన్నారి.
అది మీ ముందే మా అక్కను అనకూడని మాటలు అంటుంటే మీరు వినలేదా?
నాకు నువ్వంటే ఇష్టం లేదు, వెళ్ళిపో అని మర్యాదగా చెప్తే తను వినలేదు. అందుకే స్మిత ఆ విధంగా మాట్లాడింది.
చీచి, ఆ దరిద్రానికి సపోర్ట్ చేయాలని ఎలా అనిపిస్తుంది మీకు అంటూ వికారంగా స్మిత వైపు చూస్తూ అంది చిన్నారి. ఏయ్ అంటూ కోపంగా ముందుకొచ్చింది స్మిత. చిన్నారి ముందు నిలబడింది జానకి. తను నా చెల్లి, నీలాంటి దాన్ని నీడ కూడా తన మీద పడనివ్వను నేను అని అంది జానకి.
జానకి
అని గద్దించాడు మానస్. ఏంటండి, మీకిష్టమైనప్పుడు మీతో రావాలి, ఇష్టం లేదనగానే ఇంట్లో నుండి వెళ్ళిపోవాలా? నాకంటూ మనసు, ఇష్టం, అభిప్రాయం ఉండవా? లేక వాటికి మీ దృష్టిలో విలువ లేదా? నువ్వు మానస్ ఫీలింగ్స్ని పట్టించుకోలేదు కాబట్టి తన మనసు విరిగిపోయింది. నీ మీద ఇష్టం పోయి నన్ను ప్రేమించాడు. ఇప్పుడు కూడా మమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వవా? నిన్ను చూసిన కొద్దిసేపట్లోనే నువ్వేంటో అర్థమైంది నాకు. నీతో నా భర్త ఎప్పటికీ సంతోషంగా ఉండలేడు అని స్థిరంగా చెప్పింది జానకి. మను అంటూ ఏడుపు గొంతుతో పిలిచింది స్మిత.
న్యూసెన్స్ చేయకుండా ఇక్కడ నుండి వెళ్ళిపో జానకి.
ప్రేయసి గొంతుకి వంత పాడినట్టే ఉంది మానస్ వ్యవహారం. ఎక్కడికి వెళ్ళాలి బావగారు? అక్కకు మీరు తప్ప ఎవరూ తెలీదు. ఇదే తన ఇల్లు, ఇక్కడే ఉంటుంది
నాకు తన అవసరం లేదు
అని గట్టిగా అరిచాడు మానస్. భార్యను అవసరం కోసం పెళ్లి చేసుకోరు ఎవరు, ప్రేమ కోసం ఓ తోడు కోసం చేసుకుంటారు.
మా మధ్య ప్రేమే లేదు, అందుకే మరో తోడు వెతుక్కున్నాను.
కానీ నాకు మీరే అన్నీ, మిమ్మల్ని వదిలేసి నేను ఎక్కడికి వెళ్ళను అంటూ దీనంగా చూసింది జానకి.
నువ్వు ఈ ఇంట్లో ఉన్నా నాతో ఏ సంబంధం ఉండదు నీకు. ఓ వస్తువులా ఉండాల్సిందే, మనిషిలా తప్ప నా భార్యగా మాత్రం ఉండలేవు.
అంటూ ఆఖరి అస్త్రం ఉపయోగించాడు మానస్ మానస్ అన్న మాటలు విని ఒక్కసారిగా గాఢంగా ఊపిరి తీసుకొని వదిలి మానసు స్మిత ఇద్దరిని చూసింది జానకి. తన సమాధానం ఏంటో చెప్పకుండా చిన్నారి దగ్గరున్న కూరగాయలను తీసుకొని కిచెన్లోకి వెళ్ళింది.
తన పుట్టింట్లో కూలిదానిగా ఉండే కంటే ఇక్కడ పని మనిషిగా ఉంటేనే బెటర్ అనుకుందేమో మానస్.
అని వెటకారంగా అంది స్మిత.
మీరెంత పెద్ద చేస్తున్నారో మీకు తెలియట్లేదు బావగారు. నేనుండగా అక్కకు అన్యాయం జరగనివ్వను. తన కోసం ఎంత దూరమైనా వెళ్తానని గుర్తుంచుకోండి అని వార్న్ చేసి జానకి దగ్గరికి వెళ్ళిపోయింది చిన్నారి.
చూసావా మను, పల్లెటూరు మొద్దులే అయినా మనకే వార్నింగ్ ఇస్తున్నారు.
నాకేం చేయాలో అర్థం కావట్లేదు స్మిత.
నువ్వు స్ట్రెస్ తీసుకోకు మను, వీళ్ళను నేను హ్యాండిల్ చేస్తాను.
సరే అన్నట్టుగా తలూపి రూంలోకి వెళ్తున్న మానస్ వెనకే వెళ్తూ ఓపెన్ కిచెన్ నుండి చూస్తున్న జానకిని చూసి పొగరుగా నవ్వి డోర్ క్లోజ్ చేసింది స్మిత. భర్త పరాయి అమ్మాయితో గదిలోకి వెళ్తుంటే ఏ భార్య మాత్రం తట్టుకోగలదు? జానకి కూడా భరించలేక కన్నీళ్లు పెట్టుకుంది. అక్క, అత్తయ్య వాళ్ళకి ఫోన్ చేసి జరిగింది చెప్పేద్దాం. అప్పుడు వాళ్ళే వచ్చి బావకు అర్థమయ్యేలా చెప్పి దాన్ని వెళ్ళగొడతారు.
లేదు చిన్ని, ఆయన ఎవరు చెప్పినా వినే పరిస్థితిలో లేరు. అత్తయ్య వాళ్లకు గాని అమ్మ వాళ్లకు గాని తెలిస్తే చాలా బాధపడతారు. మనమే ఆయనకు అర్థమయ్యేలా ఏదైనా చెయ్యాలి.
అని ఆలోచనగా అంది జానకి. అది కూడా నిజమే. ఎలాగైనా బావను మాయ చేసిన ఆ దెయ్యాన్ని మనమే తరిమేయాలి అని స్మితను తలుచుకొని అంది కోపంగా చిన్నారి. గదిలోకి వెళ్ళిన మానస్ పక్కనే స్మిత కూడా కూర్చొని ప్రేమగా మానస్ వైపు చూస్తూ ఇలా అంటుంది.
కూల్ మానస్, తను మొద్దు అని నువ్వే చెప్తూ ఉంటావు కదా, ఈజీగా పంపించేయగలం. నువ్వు టెన్షన్ పడకు, నేను చూడలేను
అంటూ బాధగా మొహం పెట్టింది స్మిత.
జానకి కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోతే మనకు ప్రాబ్లం ఉండదు స్మిత. లేదంటే ఈ విషయం మమ్మీ డాడీ వరకు వెళ్తుంది. వాళ్ళు కూడా తనకే సపోర్ట్ చేసి నన్ను మళ్ళీ ప్రెషర్ చేస్తారు
అని అసహనంగా అన్నాడు మానస్.
అక్కడి వరకు వెళ్లకుండానే నేను తనను పంపించేస్తానుగా. మనకు ఈ రోజే పెళ్ళయింది, నువ్వు ఇలా ఉంటే నాకు కూడా డల్ ఫీలింగ్ వస్తుంది.
ఆ మాటకు చిన్నగా నవ్వాడు మానస్. కానీ ఆ నవ్వు మనసు నుండి వచ్చిందైతే కాదు.
thank you so much Smitha. నేను ప్రపోజ్ చేయగానే ఒప్పుకొని నా లోపాలను చూడకుండా పెళ్లి చేసుకున్నావు.
కమాన్ మను, నువ్వు జానకితో ఉండలేక బాధపడుతున్న ప్రతిసారి నాకెంత బాధగా ఉండేదో తెలుసా? తన ప్లేసులో నేనే గనుక ఉండుంటే నిన్ను ఎంత హ్యాపీగా చూసుకునేదాన్నో అనిపించేది. ఆ ఛాన్స్ నువ్వే ఇస్తానంటే నేను ఎలా కాదనగలను చెప్పు? Thank you so much for loving me. నువ్వే ప్రపోజ్ చేసి నా లైఫ్ని సక్సెస్ చేశావు.
అంటూ మానస్ని హత్తుకుంది స్మిత.
ఆమె వెన్ను మీద నిమురుతుంటే జానకి ఇలా ఎప్పుడూ తనకు తానుగా వచ్చి హక్ చేసుకోకపోవడం గుర్తొచ్చింది అతనికి. లంచ్ టైం అవుతుంటే రూమ్ నుండి బయటకు వచ్చారు మానస్ స్మిత. అప్పటికే వంట పూర్తి చేసి అన్నీ డైనింగ్ టేబుల్ మీద సర్దిపెట్టారు జానకి చిన్నారి. వాళ్ళను పట్టించుకోకుండా నేరుగా డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చున్నారు మానస్ స్మిత. మానస్ని చూసి దగ్గరికి వెళ్ళి వడ్డించడం స్టార్ట్ చేసింది జానకి.
అక్కర్లేదు, మేము వడ్డించుకోగలం.
అంటూ ప్లేట్కి చేతిని అడ్డం పెట్టాడు మానస్. వడ్డించు నీవు మను అంటూ స్మిత చెప్పగానే ఆమె వైపు ఒకసారి చూసి చేతిని తీసేశాడు అతడు. తన భర్త స్మిత చెప్పినట్టు చేయడం చూసి మనసు కనుక్కుమంది జానకికి. అతనికి వడ్డించి పక్కకు వెళ్ళిపోతుంటే చిటిక వేసి పిలిచింది స్మిత.
నాకెవరు వడ్డిస్తారు?
దేవుడు నీకు రెండు చేతులు ఇచ్చాడు కదా, వడ్డించుకోలేవా?
అప్పుడే మర్చిపోయారా? ఇప్పుడు మీరు ఈ ఇంటి పని మనుషులు. నేను చెప్పినట్టు చేయకపోతే ఈ మాత్రం కూడా నీడ దొరకదు. గేట్ బయట ఉంటారు
అని పొగరుగా అంది స్మిత. "హ్మ్, ఒక్కరోజులోనే నీ బుద్ధి బయట పెట్టేశావుగా.
What do you mean? Oh sorry, మీకు తెలుగు ఇంగ్లీష్ రాదు కదా. నీ మాటల వెనుక ఉద్దేశ్యం ఏంటి?
అంటూ ప్రతి మాటలో అవమానించడమే పనిగా పెట్టుకుని అడిగింది స్మిత. మా అక్క ఈ ఇంటికి కోడలుగా వచ్చి మూడు నెలల పైనే అయింది. ఈ ఇంట్లో పనిచేసే ఎవరిని అడిగినా మా అక్కకు అహం పొగరు లేదని చెప్తారు. నువ్వు రావడమే ఒక పచ్చని జంటను విడదీసి ఇంట్లో వాళ్ళనే పని మనుషులుగా చూస్తున్నావు. నీ గురించి పని కట్టుకొని మేమేదో చెప్పాల్సిన అవసరం లేదు. చూస్తుంటేనే అర్థమవుతుంది. కొంతమంది తెలివైన వాళ్ళు కూడా అప్పుడప్పుడు బోల్తా పడుతుంటారు అంటారు. అలాగే మా బావ కూడా తప్పుడు నిర్ణయం తీసుకున్నాడని అర్థమయ్యింది.
చూసావా మను, నన్ను ఎన్ని మాటలు అంటున్నారో. నాకు తిండి పెట్టడం కూడా వీళ్ళకి ఇష్టం లేనట్టుంది. అందుకే భోజనం కోసం కూర్చున్న నన్ను ఇలా బాధ పెడుతున్నారు.
ఆ మాటలకు జానకిని చిన్నారిని కోపంగా చూసి తినకుండానే విసురుగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు మానస్. అమ్మా తల్లి, నీ కళ్ళు ఇప్పుడు చల్లబడ్డాయా? మా బావ కడుపు కూడా మార్చుతున్నావు.
మను ఇప్పుడు నీకు బావ కాదు, నాకు భర్త మాత్రమే.
మెడలో రెండు దండలు ఓ పసుపు తాడు వేసుకున్నంత మాత్రాన నీ భర్త అయిపోడు. గట్టిగా మాట్లాడితే అసలు మీ పెళ్లి చల్లనే చల్లదు. రెండు మనసుల మధ్య ప్రేమ అనుబంధం ఉంటేనే ఆ బంధానికి విలువ.
హ్మ్. ఆ బంధం ఇప్పుడు మీ అక్కతో కూడా లేదు కదా. పైగా మను మనసులో నేనే ఉన్నాను. అతను పూర్తిగా నావాడు మాత్రమే.
నా భర్త బోలా మనిషి. అతనికి నీ గురించి పూర్తిగా తెలియకుండా తొందరపాటులో నిర్ణయం తీసుకున్నారు. ఆయన్ని తిరిగి ఎలా నా దరి చేర్చుకోవాలో నాకు బాగా తెలుసు.
నువ్వు జీవితాంతం ట్రై చేస్తూనే ఉన్నా అది జరగని పని. నీకంటే మను మీద నాకే ఎక్కువ ప్రేమ ఉంది. అన్ని విషయాల్లోనూ నేను మాత్రమే తనకి తగిన భార్యని. మను ఎప్పటికీ నా వాడు మాత్రమే.
నీ నమ్మకం ఎన్నాళ్ళో నేను చూస్తానుగా.
నువ్వు చూస్తూనే ఉంటావు. నేను నిన్ను ఈ ఇంట్లో నుండి మానస్ చేతే కెంటే ఇస్తాను.
ఏది చేతనైతే ఆ ప్రయత్నం చేసి చూపించవే. నా తడాకే ఏంటో చూపిస్తాను.
ఫైన్, ఈ ఛాలెంజ్ నేను యాక్సెప్ట్ చేస్తున్నాను
అంటూ రోషంగా చెప్పి రుసరుసలాడుతూ అక్కడ నుండి వెళ్ళిపోయింది స్మిత. అక్క, దానితో ఎందుకు ఛాలెంజ్ చేశావు?
ఏమైంది చిన్ని? తనంత పొగరుగా మాట్లాడుతుంటే మౌనంగా ఉండలేక అలా అన్నాను.
అది కావాలనే నిన్ను రెచ్చగొట్టినట్టు అనిపించింది నాకు. ఇప్పుడు ఈ వంకతో బావ దగ్గర ఏం చేస్తుందో?
ఏమైనా చేయనివ్వు. ఆయన కోసం నేనేదైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాను. ఈ పందెంలో నేనే గెలుస్తానేమో.
ఏమో ఏంటి, నువ్వే గెలిచి తీరుతావు. ఎందుకంటే నీది కల్మషం లేని స్వచ్ఛమైన ప్రేమ కాబట్టి. అయినా నీకు తోడుగా నేనున్నానక్కా, నువ్వేం కంగారు పడకు. ముందు నువ్వు భోజనం చెయ్యి. మూడు రోజుల నుండి సరిగ్గా తిననే లేదు. నీ మొహం చూడు ఎలా పీక్కుపోయిందో.
మీ బావ తినలేదు చిన్ని.
అది ఆయన చేసిన తప్పుకు శిక్ష.
అలా అనకు. ఆయన కడుపు మార్చుకుంటే నాకెలా తినాలనిపిస్తుంది? అయినా నా మనసేం బాగోలేదు
అంటూ డల్గా అక్కడి నుండి వెళ్ళిపోయింది జానకి జానకి జీవితం ప్రశ్నార్థకంగా మారిపోవడంతో చిన్నారి మనసు కూడా బాధతో నిండిపోయింది. ఆ పూట ఇంట్లో ఎవరూ భోజనం చేయలేదు. సాయంత్రం మళ్ళీ ఫ్రెష్గా వంట చేసి జానకి అన్నీ మానస్కి నచ్చే డిషెస్ ప్రిపేర్ చేసి భోజనానికి పిలవడానికి గదిలోకి వెళ్ళిపోయింది. క్యాజువల్గా రూమ్ నుండి బయటకు వచ్చిన స్మిత జానకి రావడం చూసి గబగబా మానస్ దగ్గరికి వెళ్ళింది.
ఏం కావాలి స్మిత?
అని వర్క్ చేసుకుంటూనే అడిగాడు మానస్. అతని ఒళ్ళోని ల్యాప్టాప్ తీసి పక్కన పెట్టి చనువుగా కూర్చుంది స్మిత.
మనకు ఈరోజే పెళ్ళయిందని మర్చిపోయావా మను? నన్ను పట్టించుకోకుండా అప్పుడే వర్క్ స్టార్ట్ చేసావేంటి?
అంటూ మానస్ చెంప మీద చూపుడు వేళ్ళతో గీతలు గీస్తూ అడిగింది.
నా మూడేం బాగోలేదు స్మిత, అందుకే వర్క్లో ఇన్వాల్వ్ అయ్యాను.
నీ మూడు నేను సెట్ చేస్తానుగా
అంటూ ముందుకు వస్తుంటే మొహం చిట్లించి చూశాడతడు.
నువ్విప్పుడు నా భర్తవి, నీ దగ్గర నాకు ఈ మాత్రం స్వేచ్ఛ కూడా లేదా? ఇన్నాళ్ళు తను ఇలా చేయలేదని బాధపడ్డావు, ఇప్పుడు నేను దగ్గరకు వస్తుంటే ఇష్టపడట్లేదు.
అలాంటిదేమీ లేదులే.
అయితే నేను కిస్ చేయొచ్చా?
హ్మ్.
అని మానస్ అనగానే ఓరగా డోర్ వైపు చూస్తూ తలను వంచి ముద్దు పెట్టబోయింది స్మిత. కానీ ఆఖరి క్షణంలో వచ్చిన జానకి స్మిత జుట్టు పట్టుకొని వెనక్కి లాగి కోపంగా చూసింది.
ఆ నొప్పి నొప్పి మను, వదలమని చెప్పు మను, నొప్పి
అని అసలైన నొప్పి కంటే ఎక్కువగా ఉన్నట్టు నటించి విలవిలలాడుతుంది స్మిత. దాంతో జానకి నుండి స్మిత జుట్టుని విదిలించి ఆమెను వెనక్కి నెట్టాడు మానస్. తూలిన జానకి వెనుకనున్న టేబుల్కి తగలడంతో దాని మీదున్న గ్లాస్ ఐటమ్స్ కింద పడి పెద్ద శబ్దం చేసింది. ఆ సౌండ్కి చిన్నారి పరిగెత్తుకుంటూ పైకి వచ్చింది. నీకేమైనా పిచ్చి పట్టిందా? చంపేస్తావా తనని?
పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఖచ్చితంగా చంపేస్తాను.
నేనేం చేశాను?
నా భర్తతో నా గదిలో ఉంటే పర్మిషన్ లేకుండా లోపలికి వచ్చిన నీకు బుద్ధుండాలి
అంటూ దబాయించింది స్మిత.
ఆయన నా భర్త.
ఇప్పుడు నా భర్త కూడా. గట్టిగా మాట్లాడితే నా భర్త మాత్రమే. నువ్వు పని మనిషివని మర్చిపోయావేమో.
ఇంకోసారి మా అక్కను అలా అన్నావంటే తల పగలగొడతాను, జాగ్రత్త. నా సంగతి నీకు తెలీదు.
చిన్నారి, నువ్వు ఈ విషయానికి దూరంగా ఉండకపోతే నిన్ను కూడా చూడను నేను
అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు మానస్.
ఇదేమైనా ఈ ఇంటి మనిషా మను? ఎందుకింత ఇంపార్టెన్స్ ఇస్తున్నావు? ఆఫ్టర్ ఆల్ పని మనిషి.
ఏది ఆ మాట బావగారిని అనమను? ఇప్పటికిప్పుడే నా బ్యాగ్ సర్దుకొని మా ఊరు వెళ్ళిపోతాను. ఎలా అనగలడా మాట? చెల్లిలా చూసుకున్నాడు కదా, అందుకే మౌనంగా ఉన్నాడు. ఏమండి, నేను మౌనంగా ఉన్నానంటే దాని అర్థం మీరేం చేసినా చూస్తానని మాత్రం కాదు. మీరు హద్దులు దాటడానికి నేను ఒప్పుకోను.
ఆ మాట చెప్పడానికి నువ్వెవరు? మనో ఫీలింగ్స్ కూడా నువ్వే కంట్రోల్ చేస్తావా? ముందు నువ్వంటే తనకు ఇష్టం లేదని గుర్తుంచుకుంటే మంచిది.
ఆ మాటకు వస్తే నువ్వెవరు? ఏ రకంగా చూసుకున్నా ఆయనకు భార్యను నేనే. నువ్వెవరో ఆయనకి ఏమవుతావో ఎవరికీ తెలియదు. ఇప్పుడు నేను చేసినట్టుగా మిమ్మల్ని ఎవరైనా చూసుంటే నీకెలాంటి పేరు పెడతారో తెలుసా?
జానకి!
అంటూ కోపంగా అరిచాడు మానస్.
నేను మనిషినేనండి. ఒకే రోజు మీరు నా మనసు మీద ఇన్నిసార్లు కొడుతుంటే నేను భరించలేను.
అంటుంటే ఆమె కళ్ళ నుండి పొటపొటమని కన్నీళ్లు రాలుతున్నాయి. ఆమె కళ్ళల్లోకి చూసిన మానస్కి ఎందుకో మనసంతా భారంగా మారిపోయింది.
ఇప్పుడేమంటావు? నా భర్తతో నేనుండడం కూడా తప్పేనా? ఏంటి మను ఇది?
ముమ్మాటికి తప్పే. బుద్ధిగా ముగ్గురు ఎవరి రూమ్లో వాళ్ళు ఉండండి. నిజమైన ప్రేమకు ఖచ్చితంగా కలిసి ఉండాల్సిన అవసరం లేదు. చూసుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటే సరిపోతుంది. మా అక్క అలా ఉండగలగదు. నువ్వు ఉంటావా అని ఛాలెంజ్ చేసినట్టు అడిగింది చిన్నారి.
నాది నిజమైన ప్రేమే, నేను ఉండగలను
అంటూ ఆవేశంలో కమిట్ అయిపోయింది స్మిత.
మంచిది, వచ్చి భోజనం చేసి ఎవరి రూమ్లో వాళ్ళు వెళ్ళి పడుకోండి. మిమ్మల్ని నేనెప్పుడూ ఎత్తులో చూడాలనుకున్నాను, కానీ అందరికంటే చిన్నదైన చిన్నీతో చెప్పించుకోవడం చాలా బాధగా ఉంది.
అని మానస్తో చెప్పి కన్నీళ్లు తుడుచుకుంటూ వెళ్ళిపోయింది జానకి.
మను
అని పిలిచింది Smitha.
Leave me alone Smitha.
అని అసహనంగా అన్నాడు మానస్. సౌండ్ వచ్చేలా పాదాలను నేల మీద కొడుతూ వెళ్ళిపోయింది స్మిత. ఆ రాత్రికి భోజనాలు చేసి చిన్నారి చెప్పినట్టే వేరు వేరు గదుల్లో పడుకున్నారు అందరూ. మరుసటి రోజు నుండే మానసు స్మిత ఆఫీస్కు వెళ్ళడం స్టార్ట్ చేశారు. తమ పెళ్లి గురించి రహస్యంగా ఉంచాలా లేదా అన్నది మానస్ ఏమీ చెప్పలేదు. స్మిత కూడా షో చేయకుండా పిఏలాగే ఉంది ఆఫీస్లో. జానకి మాత్రం బాధ బెంగతో రోజు రోజుకి నీరసించిపోతుంది. ఆమెను ఓ కంట గమనిస్తూనే ఉన్న మానస్ పట్టించుకోవాలి అనుకోలేదు. రోజు గార్డెన్లో కూర్చొని వర్క్ చేసుకుంటున్నారు మానసు స్మిత.
ఇది చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ స్మిత, చిన్న మిస్టేక్ కూడా జరగకూడదు.
అని స్ట్రైట్గా చెప్పాడు మానస్.
అలాగే Manu, I will take care about it.
అని నవ్వుతూ చెప్పింది స్మిత.
మనకు టైం కూడా లేదు, ఇన్ టైంలో సబ్మిట్ చేయాలి.
చేసేస్తాం, నువ్వు టెన్షన్ పడకు, నేను చూసుకుంటాను కదా.
థ్యాంక్ యూ స్మిత ఇదే ఈ సపోర్ట్ని నేను నా వైఫ్ నుండి కోరుకుంటున్నాను.
అని మనస్ఫూర్తిగా చెప్పాడు మానస్. ఆ మాటలు వింటూనే మానస్ కోసం కాఫీ తీసుకొచ్చి ఇచ్చింది జానకి.
అక్కడ పెట్టు.
అని చెప్పి కాల్ వస్తుంటే పక్కకు వెళ్ళిపోయాడు మానస్. స్మిత మెదడులో కన్నింగ్ ప్లాన్ మెదిలింది.
ఏయ్, ఆ కాఫీ ఇలా ఇవ్వు, తల పగిలిపోతుంది.
ఇది నీకోసం కాదు, నీకు కావాలంటే వెళ్ళి పెట్టుకో.
తెచ్చింది నా మను కోసమే కదా, మేమిద్దరం షేర్ చేసుకుంటాంలే, ఇవ్వు.
మూతి పగలగొడతాను, జాగ్రత్త, హద్దుల్లో ఉండు.
నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావేంటే?
అంటూ కోపంగా నిలబడుతూనే అనుకోకుండా తగిలినట్టు జానకి చేతి నెట్టేసింది స్మిత. దాంతో కప్లో ఉన్న కాఫీ.
ల్యాప్టాప్ మీద ఒలికిపోయి వెంటనే స్క్రీన్ ఆఫ్ అయ్యింది.
ఓ మై గాడ్ మను ఈ పల్లెటూరు మొద్దు ఎంత పని చేసిందో చూడు.
వెంటనే గబగబా వచ్చేశాడు మను.
చూడు మను కావాలనే మన వర్క్ అంతా స్పాయిల్ అయ్యేలా కాఫీ ల్యాప్టాప్ మీద పోసింది. మన వర్క్ అంతా నాశనం చేసింది.
లేదండి నేనేం చేయలేదు తనే
అంటూ ఏదో చెప్పబోయింది జానకి.
నాకు హెడ్డేక్గా ఉంది కాఫీ ఇవ్వమని అడిగాను మను. ఇదిగో తాగు అంటూ ల్యాప్టాప్ మీద పోసింది.
అని అబద్ధం చెప్పేసింది స్మిత.
తను అబద్ధం చెప్తుంది నమ్మకండి.
తను కొంతకాలంగా కష్టపడి చేస్తున్న వర్క్ అంతా ఆ ల్యాప్టాప్లోనే ఉంది. ఇప్పుడు ఆ డీటెయిల్స్ అన్నీ జానకి వల్లే నాశనమయ్యాయన్న కోపంతో ఆమె చెంప పగలగొట్టాడు మానస్. వెంటనే అతని వేళ్ళు ఎర్రటి అచ్చులు ఆమె చెంప మీద తేలిపోయాయి. అవి చూసిన తర్వాత గాని తనంత గట్టిగా ఆమెను కొట్టాడో అర్థం అవ్వలేదు అతనికి. స్మిత కళ్ళు మాత్రం మెరిశాయి.
ఎందుకండి నేను చెప్పే ఒక్క మాట కూడా నమ్మరు? నేను ఎప్పుడైనా మీ కష్టాన్ని వృధా అయ్యే పనులు చేశానా?
నువ్వు ప్రతిసారి చేసేదే అది. అయినా చదువు సంధ్య లేని దానివి నీకేం తెలుసు మేం చేసే పని విలువ? ఒక్కసారైనా మా వర్క్ చేస్తే కదా అర్థమయ్యేది. మట్టిలో పడి దొర్లడం అనుకుంటున్నావా? ఎంతగా బుర్రను ఉపయోగించి స్ట్రెస్ తీసుకుంటే ఇక్కడ వరకు వచ్చామో తెలుసా? చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ ఇది. పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్స్తో చేసే డీలింగ్. పల్లెటూరు బయటివి నీకేం తెలుస్తాయిలే ఇవన్నీ. ఎంత చెప్పినా నీ తెలివి తక్కువ బుర్రకి అస్సలు ఎక్కువ కదా.
అంటూ జానకి నెగిటివ్ పాయింట్స్ అన్నీ మానస్ బుర్రలోకి ఎక్కించేలా మాట్లాడింది స్మిత. బాధగా భర్త వైపు చూసింది జానకి.
నువ్వేం టెన్షన్ పడకు మను. ముందు ల్యాప్టాప్ తీసుకువెళ్ళి మన ఇంజనీర్కి చూపించు.
అని స్మిత చెప్పగానే ఆ పని చేసుకోవడానికి ఫాస్ట్గా వెళ్ళిపోయాడు మను.
అబద్ధం చెప్పడానికి సిగ్గుండాలి. ఛ!
అంటూ స్మిత వైపు అసహ్యంగా చూసింది జానకి.
ఇది అబద్ధం చెప్పడం కాదు, సమయస్ఫూర్తితో మసులుకోవడం. నిన్ను మను చేత మెడబెట్టి బయటకు గెండించే వరకు నేను నిద్రపోను. అందుకు ఎంతకైనా తెగిస్తా, ఏమైనా చేస్తాను.
అని పొగరుగా చెప్పింది స్మిత.
బుర్ర బుద్ధి సిగ్గు ఎగ్గు లేని దానివే కదా, ఎందుకు చెయ్యవు?
మాటలు తిన్నగా రాలేదంటే మీ అక్కకు పగిలినట్టే నీకు పగిలిపోతుంది.
అంటూ కోపంగా చూసింది స్మిత. ఆ మాటలకు జానకి చెంప వైపు చూసింది చిన్నారి.
ఎందుకక్కా ఏడుస్తున్నావు? కొట్టింది నీ భర్తే కదా. కాపురం అన్నాక ఇవన్నీ సహజం అనుకోవాలి. అయినా దారిన పోయే దరిద్రం నీ కాపురంలో చిచ్చు పెట్టింది గాని లేకపోయుంటే బావ నిన్ను ఎప్పుడూ నెత్తిన పెట్టుకొని చూసుకునేవాడు.
అంత ప్రేమే ఉంటే నేను ఇలా రావడానికి అవకాశమే ఉండేది కాదు.
అందుకే నిన్ను దరిద్రం అన్నాను. అంటే ఇప్పుడు మా అక్క టైం బాగోలేదని అర్థం. అయినా నాకు డౌట్ అక్క, నువ్వు ఉన్నపాటుగా బయటికి వెళ్తే ఫలానా మానస్ భార్యవని అందరూ గుర్తుపడతారు. ఈ దరిద్రం వెళ్తే ఏమంటారో? అది ఇంగ్లీష్లో అదేదో అంటారే, మాకు ఇంగ్లీష్ రాదు కానీ ఆ పేరు నీకే తెలుసుంటుంది కదా, నువ్వే అనేసుకో
అని ఒక నవ్వు నవ్వి జానకిని లోపలికి తీసుకువెళ్ళింది చిన్నారి. తనని కీప్ అంటున్నారని అర్థమయ్యి స్మిత రక్తం మరిగిపోయింది.
రెండు గంటల తరువాత ల్యాప్టాప్ బాగు చేయించుకుని వచ్చాడు మానస్. ఎలాంటి డ్యామేజ్ లేకపోవడంతో అనవసరంగా జానకిని అంత దెబ్బ కొట్టాననే గిల్టీ ఫీలింగ్ లేకపోలేదు అతనిలో. తనను చూడగానే కళ్ళు తుడుచుకుంటున్న స్మితను చూసి దగ్గరికి వెళ్ళాడు మానస్.
ఏమైంది స్మిత, ఎందుకు ఏడుస్తున్నావు?
ఏడుపు కాకపోతే నాకేం మిగిలింది మను?
అయ్యో, కాస్త అర్థమయ్యేలా చెప్తావా?
నువ్వు వెళ్ళాక ఆ పల్లెటూరు మొద్దులిద్దరూ నన్ను నానా మాటలు అన్నారు. నేను నీ కీప్నంట, నీతో బయటకు వెళ్తే నన్ను అందరూ అలాగే చూస్తారంట, ఇంకా చాలా చాలా అన్నారు. ఆ మాటలు నీతో చెప్పుకోలేను.
ఇవన్నీ జానకి అందా?
అంటూ నమ్మశక్యంగా లేకపోతుంటే అడిగాడు మానస్.
అంటే నువ్వు కూడా వాళ్ళ వైపే ఉన్నావా? నా మాటలు నమ్మట్లేదా?
అదేం లేదు స్మిత, నేను ఇప్పుడే తన సంగతి చెప్తాను.
అక్కర్లేదు, నాకు కావాల్సింది నువ్వు వాళ్ళని తిట్టడమో ఇంట్లో నుండి గెంటేయడమో కాదు, నీ ప్రేమ, నీ భార్యను అని గుర్తింపు. అందరికీ కాకపోయినా మన దగ్గర ఫ్రెండ్స్ అండ్ కొలీగ్స్కి అయినా మన రిలేషన్ గురించి నువ్వు చెప్పాల్సిందే
అంటూ ఫోర్స్ చేసింది స్మిత.
అదెలా కుదురుతుంది స్మిత? మొదటి భార్యకు డివోర్స్ ఇవ్వకుండానే నిన్ను చేసుకున్నానని ఎంత పెద్ద ఇష్యూ అవుతుందో నీకు తెలీదా?
అని అసహనంగా అన్నాడు అతను.
ఫైన్, మన క్లోజ్ ఫ్రెండ్స్ని అయినా పిలిచి మన పెళ్లి సందర్భంగా చిన్న పార్టీ ఇద్దాం. ఎక్కడో కాదు, మన ఇంట్లోనే
అని రిక్వెస్టింగ్గా చూసింది.
సరే, అలాగే చేద్దాం, నువ్వు బాధపడకు.
అంటూ స్మిత కళ్ళను తుడిచాడు మానస్. పార్టీలో ఏం జరగబోతుంది? స్మిత ఫ్రెండ్స్ వల్ల జానకి ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోబోతుంది అవి తనకి మంచి చేస్తాయా లేక మరింత బాధను పెంచుతాయా తరువాత ఎపిసోడ్లో చూసేద్దాం. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.